హాయ్ అండి అందరికీ, welcome back to vmrayalaseema motherfoodvlogs. ఈరోజు మనం చేయబోయే స్వీట్ రెసిపీ యమ్మీ యమ్మీ చాలా టేస్టీగా ఉండే చంద్రకళ స్వీట్. తక్కువ సమయంలో చేసుకునే స్వీట్. పిల్లలు ఎప్పుడైనా స్వీట్ తినాలని ఉంది అని అడిగినప్పుడు షాప్కి వెళ్ళి కొనకుండా అప్పటికప్పుడు ఇంట్లోనే ఈజీగా చేసుకుంటే హ్యాపీగా అందరూ తింటారు. ఒక పీస్ తినాలి అనుకునే వాళ్ళు ఇష్టంగా 2 పీసులు తినేస్తారు, అంత టేస్టీగా ఉంటాయండి. ఈ రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి యమ్మీ అండ్ టేస్టీగా అత్తమ్మ చేసినట్టు ట్రై చేయండి. మీకు కూడా అదే టేస్ట్తో పర్ఫెక్ట్గా కుదురుతుంది. ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ రెసిపీకి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో 1.25 కప్పు మైదా పిండి వేసుకోవాలి. మేము 1.25 కప్పు వేసాము. మీరు ఎన్ని స్వీట్స్ కావాలంటే దాన్ని బట్టి మైదా వేసుకోండి. అందులోనే ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. ఏ స్వీట్ రెసిపీలో అయినా చిటికెడు సాల్ట్ వేసుకుంటే స్వీట్ అనేది చాలా టేస్టీగా బాగుంటుంది. అందులోనే half table spoon baking soda, room టెంపరేచర్లో ఉన్న వెన్నని కరిగించి వేసాము. మీరు ఆప్షనల్గా నెయ్యి కానీ ఆయిల్ కానీ మీకు ఏది అవైలబుల్లో ఉంటే అది హీట్ చేసి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలిపి ఇలా పిండిని అంటుంటే ముద్ద అవ్వాలి. అలా అయితే నెయ్యి సరిపోయినట్టు, లేదు అంటే కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలి. అప్పుడే మనకి స్వీట్ గుల్లగా పర్ఫెక్ట్గా వస్తుంది. పిండి ఎంత బాగా కలిపితే అంత టేస్టీగా పర్ఫెక్ట్గా వస్తుంది స్వీట్. ఇప్పుడు ఇందులో కొన్ని కొన్నిగా వాటర్ యాడ్ చేస్తూ చపాతీ పిండిలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక క్లాత్ కానీ కవర్ కానీ పెట్టి 10 మినిట్స్ నాననివ్వాలి. అప్పుడే పిండి స్మూత్గా సాగుతూ బాగుంటుంది. ఈలోపు ఒక బౌల్లో ఒక కప్పు చక్కెర, పావు కప్పు వాటర్ యాడ్ చేసి చక్కెర అంతా కరిగేంత వరకు కలుపుతూ తీగ పాకం వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలి. ఇలా వేళ్ళతో అంటుంటే జిగురుగా తీగలాగా తగిలితే సరిపోతుంది. ఇప్పుడు అందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ నిమ్మరసం యాడ్ చేసి బాగా మిక్స్ చేసి మూత పెట్టి పక్కన ఉంచాలి. పాకంలో నిమ్మరసం యాడ్ చేయటం వల్ల చల్లారాక గట్టిగా కాకుండా ఇలాగే జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఇప్పుడు స్టఫింగ్ కోసం ఒక ప్లేట్లో పాలకోవా, 2 టేబుల్ స్పూన్స్ మిల్క్ పౌడర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మేము బయట నుంచి తెచ్చిన కోవా యాడ్ చేసాము. మీరు కావాలంటే హాఫ్ లీటర్ మిల్క్తో ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. లేదు అంటే షాప్లో కొన్నదైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కోవాని చిన్న చిన్న బాల్స్లా చేసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. తర్వాత కలిపిన పిండి ముద్దని తీసుకొని మళ్ళీ ఒకసారి ఇలా బలం ఉపయోగిస్తూ బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇందులో సగభాగం పిండి ముద్దని తీసుకొని ఇలా చపాతీలాగా రుద్దుకోవాలి.
కొంచెం ఇలా మందంగా రుద్దుకోవాలి. ఇప్పుడు షేప్ కోసం ఒక గిన్నె కానీ గ్లాస్ కానీ తీసుకొని రౌండ్ షేప్లో అన్నీ ఒకే సైజులో వచ్చేలా కట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టి క్లాత్తో కప్పి ఉంచాలి. ఇప్పుడు కట్ చేసిన ఒక రౌండ్ పీస్ని తీసుకొని దానిపైన కోవా పెట్టి ఎడ్జెస్కి వాటర్ అప్లై చేసి మళ్ళీ పైన కట్ చేసిన ఒక రౌండ్ పీస్ పెట్టి ఇలా అత్తమ్మ చేసినట్టు స్టఫ్ చేసుకోవాలి. ఈ స్టఫింగ్ ప్రాసెస్ నెయిల్స్ తగలకుండా, స్టఫింగ్ బయటికి రాకుండా జాగ్రత్తగా చేసుకోవాలి. కట్ చేసిన పీసెస్ అన్నిటినీ కూడా మేము చెప్పిన విధంగా అన్నీ ఒకే షేప్లో స్టఫ్ చేసి ఒక ప్లేట్లో పెట్టి క్లాత్తో కప్పి ఉంచాలి. ఇప్పుడు ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి ఆయిల్ లైట్గా హీట్ అయ్యాక స్టఫ్ చేసిన పీసెస్ని వేసి అలాగే ఆయిల్లో వాటికై అవి పైకి తేలేంత వరకు కదిలించకుండా లో ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. వీటిని ఆయిల్ బాగా హీట్ అయ్యాక వేసుకోకూడదు. లైట్గా హీట్ అయిన వెంటనే లో ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి స్వీట్ లోపల నుంచి బయట వరకు బాగా కాలుతుంది. అలాగే క్రిస్పీగా టేస్టీగా వస్తుంది.
ఇప్పుడు ఇవి పైకి తేలాక మరోవైపుకు తిప్పుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు రెండు వైపులా తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక వీటిని తీసి గోరువెచ్చగా ఉన్న పాకంలో వేసి ఒక నిమిషం పాటు పాకంలో డిప్ చేసుకొని తీసి ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసి సర్వ్ చేసాము. పాకంలో ఎక్కువసేపు ఉంటే మెత్తగా అవుతాయి, అందుకని ఒక నిమిషం పాటు ఉంచి తీస్తే పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా టేస్టీగా వస్తాయి. ఏంటండి చూస్తుంటే నోరూరుతుందా? మరి ఆలస్యం ఎందుకు, వెంటనే అత్తమ్మ చేసినట్టు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే మీరు ట్రై చేసిన రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్కి షేర్ చేయండి. బై the way Facebook పేజ్ని కూడా లైక్ చేయండి. మా వంటలు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి అందరికీ షేర్ చేయండి. మేము చేస్తున్న రెసిపీస్ మీకు ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ చేయండి. మీ సపోర్ట్తో మమ్మల్ని ఇలాగే ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you very much friends.